పుడక పహాడు పుడక ఎటు అన్నవే తల్లి.
ఓ నావ్వా ఓ నావ్వా.
ఆడబిడ్డనై పుట్టే బదులు అడవిలో మాకై పుట్టిందే గొప్ప మేలంటారు పెద్దలు.
ఆ
ఈ రోజు నన్ను కని కాకుల పాలు చేసి ఒక్కనాడన్న నా కష్ట సుఖాలు విచారించకుండా నీ వెళ్ళిపోయినవా తల్లి.
ఆ ఆ ఆ
హా దైవమా, కొన్నాళ్ళు ఉండి అంతలో మాయమైపోయే జీవితాలకు ఈ రోజు ప్రేమలు ఎడబాసి పోవట్టే.
ఆ అవను ఆ
తల్లిదండ్రి ప్రేమ తెలియదాయను, అత్తమామలనేది ప్రేమ తెలియదాయను.
తెలియదాయను.
హా పరమేశ్వర, మా బ్రతుకు ఎంత ఎస్తివి తండ్రి.
ఆహా
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే
ఉందమ్మా. నీ అన్నదమ్ములు నీ తల్లి తండ్రులు,
నీ అన్నదమ్ములు నీ తల్లి తండ్రులు,
నీ అన్నదమ్ములు నీ తల్లి తండ్రులు,
నీ అన్నదమ్ములు నీ తల్లి తండ్రులు.
బావే అమ్మ ఇట్లా వేయిల్లు
కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, ఎవరు నీతో వెంటరమ్మా.
అందరు వేయాలి అత్తవారు.
ఆ కళ్ళ ముందు నాటకమమ్మ ఓ మట్టి బొమ్మ ఎవరు నీ
రమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే
ఉందమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు. ఉన్న
నాటి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు.
ఈ ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు.
నాటి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు.
గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ, ఏది నీతో వెంట రాదమ్మా.
ఆ గాలిలోన కలిసిపోతదే ఓ మట్టి బొమ్మ ఏది నీ
వెంట రాదుగా.
ఈ గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ, ఎవరు నీతో వెంటరారమ్మా,
గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ
వెంటరారురా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరముగాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
రేపేము సంభవించినో మాకు తెలియదు, రేపటి రోజు మనది కాదు. అయినా ఆస్తుల కొరకు అంతస్తుల కొరకు దగ్గర వాళ్ళ దూరమైపోవడు.
ఆ
కన్న తండ్రే నన్ను ఈ రోజు కాదన్నాడు. నా బిడ్డ నా నుండి ఏది ఆశిస్తూ వచ్చినావనుకుని బాధపడ్డాడు.
ఆహా
గాని మా తండ్రి నుండి నేను ఏది ఆశించలేదు.
అవునయ్యా. ఆ
మా తండ్రి ప్రేమ నాకు కావాలని వచ్చినందుకు కాలకానం తన్నినాడు. అయినా ఈ మాటలు ఈ బాధలు పోయి నా అన్నతో చెప్తే నా అన్న నేనంటే ప్రాణం ఇచ్చే నా అన్న, అయ్యో నా తోడ పుట్టే చెల్లెని కన్న బిడ్డ కంటే మిన్నగా సాదుకున్న వాడని ఇన్నాళ్ళు దెబ్బ కొట్టకుండా మాట తిట్టకుండా ఈ రోజు నా తండ్రి వద్దకు వెళ్ళిపోతే నా తండ్రి నా చెల్లెని కొట్టినాడని నేనంటే ప్రాణం ఇచ్చే నాన్న నా తండ్రి వద్దకు వెళ్ళిపోయి మా తండ్రిని హతము చేస్తాడు.
ఆ ఆ అవును. ఆ
నా తండ్రి ప్రాణం తీస్తాడు, నా చిన్నమ్మ ప్రాణం తీస్తారు.
ఆ
ఈ ఆడబిడ్డలకు ఎలా ఉంటాది? అందరు కలిసి ఉండాలి, అందరు సుఖంగా ఉండాలి, ఆడబిడ్డలు కళ్ళు మూసేదాకా అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని ఎవరికైనా అనిపిస్తుంది.
అవును.
నా వల్లన నా తండ్రి ప్రాణం పోకూడదు అని గుప్పెడు దుఃఖాన్ని గుండెలో దాచుకున్నాను. ఇక మా తండ్రి మా అన్నతోటి మా తండ్రి తిట్టినాడని మా తండ్రి బాధ పెట్టినాడని చెప్పకుండా మరి ముఖమంతా చిన్న పుచ్చుకొని ఆ యొక్క అన్న ఉండే వద్దకే చేరుకున్నాను.
ఆహా ఆ ఆ చెల్లెలా సన్యాసి వచ్చావా చెల్లా?
వచ్చినాను అన్నయ్య.
మన పిన్న తల్లి బాగున్నాదా?
బాగున్నది అన్నయ్య.
తమ్ముడు బాగున్నాడా?
బాగున్నారు అన్నయ్య.
బాబు బాగున్నాడా?
బాగున్నారన్నయ్య. నేను వెళ్ళగానే నీవు ఎవరమ్మా అని పలకరించినారు.
ఏమన్నారు?
ఎందుకంటే చిన్నమ్మకు తండ్రికి నేనంటే ఎవరో తెలియదు కదా, అందుకొరకే పలకరించగా ఏమన్నాను, బాపు నువ్వు కన్న బిడ్డని సన్యాసమని వచ్చినాను అనగానే, అయ్యో మా ఇంటి ఆడబిడ్డ మా లోకమాత మా ఇంటికి వచ్చినవా తల్లి అని ఆ యొక్క చిన్నమ్మతో చెప్పగానే చిన్నమ్మ మంగళారతులు ముట్టించుకొని వచ్చి ఆ నివాళి ఒడ్డుకున్నది.
ఏమన్నావు? అవునా?
ఆ పాదములు కడిగి మిగిలిన నీళ్ల మీద చల్లుకున్నారు. కుర్చ ముక్కల పీట కుదురుగా వేసి నవగాయ కూరల పిండి వంటల భోజనము వండి నా కడుపు నిండా వడ్డించినారు. తిని వచ్చినాను అన్నయ్య. నీవన్నట్టుగా తండ్రి కఠినస్తుడు కాదు, వీరాది వీరుడు ధర్మమూర్తి. బిడ్డ నువ్వెలా ఉన్నావు, అన్నదమ్ములు ఎలా ఉన్నారని ఎంత మధురమైన మాటలు, ప్రేమగల్ల మాటలు మాట్లాడినారు.
ఆహా
ఒకనాడు కాకుండా ఒకనాడు వచ్చి నీ కష్ట సుఖాలు చూసిపోతాను, అన్నదమ్ములు బాగున్నారని నీ గురించే తండ్రి ఎంతగానో బాధపడుతున్నాడు అన్నయ్య.
చెల్లెలా సన్యాసమ్మ, నీ మాటలో వేదమున్నది, నీ మాటలో వేదన ఉన్నదమ్మా.
అన్నయ్య
నమ్మలేను మాట నీదు చెల్లె సన్యాసి,
నమ్మలేను నీ మాట చెల్లే సన్యాసి,
నమ్మలేను నీదు మాట చెల్లె సన్యాసి.
అన్నయ్య
నమ్మలేను నీ మాట చెల్లే సన్యాసి,
చిన్నబోయి నీవే ఉన్నావమ్మా సన్యాసి,
చిన్నబోయి నీవే ఉన్నావమ్మా సన్యాసి,
చిన్నబోయి నీవే ఉన్నావమ్మా సన్యాసి.
చిన్నబోయి నీవే ఉన్నావమ్మా సన్యాసి.
చెల్లెలా, తండ్రి నిన్ను దగ్గర తీసుకొని ప్రేమతో మాట్లాడి గోరుముద్దలు తినిపించినాడంటే నేను నమ్ముతానా?
అవును అన్నయ్య. అన్నయ్య ఇది నిజమే అన్నయ్య,
పిండ తల్లి నిన్ను మనకి దగ్గర తీసుకొని రాబిడ్డ అని మంగళహారతి వడ్డిందంటే నేను నమ్ముతానా?
నిజమే అన్నయ్య, నా మాటలు నమ్మండి అన్నయ్య.
నీ మాటల్లో తేడా లేదు గాని నీ సూపులో నాకు చాలా తేడా కనపడుతున్నది.
అన్నయ్య
బాపేటి ఏమన్నాడా, పిండేని ఏమన్నాదా?
అన్నయ్య
ఈ చంద్రహాయుధము చేత పట్టుకుని వెళ్ళి బాపుని పిండ తల్లిని చంపి వస్తాను.
అన్నయ్య అంత మాట అనబోకు అన్నయ్య. నీవు అన్నట్టుగా తండ్రి పాపకరుడని బాధపడుతున్నావా అన్నయ్య?
అవును
చాలా గొప్ప మనసు మన తండ్రిది.
అవునా?
నువ్వు వెళ్ళగానే ఎంతగానో ప్రేమగా మాట్లాడినాడు. ఒకనాడు కాకుండా ఒకనాడు వచ్చి మీ బాధలు మీ కష్టాలు విచారిస్తారని నాకు మాట ఇచ్చినాడు. నువ్వు బాధపడబోకు అన్నయ్య, ఇది నిజం కదా?
చెల్లె చెప్పిన మాట నిజమేనా?
నిజమే అన్నయ్య.
నిజము. అరే చెప్తాన్నామనే దానికి మనిషికున్నంత కోపం ఉన్నది కదా.
నేను మంత్రి కాకుంటే ఏమనుకుంటున్నావు?
ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి మనిషి అయినప్పుడు.
ఒక్కసారి
మనిషికి ఒక మాట, కొడుకు ఒక దెబ్బట.
అని అప్పుడు చెల్లె ఓదార్చి నాతో మాట్లాడాది. మాట్లాడిన ప్రకారముగా చెల్లె మాట నేను నమ్మి
నమ్మి
ఏడేడు మేడల్లో శివాస్త్ర మీద మేము కూర్చున్నాము. నా చెల్లె అనగా అల్లాడి అనగా ముద్దుగా తోటి పిల్లలతో బడికి వెళ్ళాది. మా కథ ఇంతవరకుడగా మా మేనత్త కథ మా మేనత్త కథ దానమ్మ కథ ఎలా ఉన్నదో వినండి.
రాదాని నేను ఎవరిలో చెప్పుకుంటానా నాయన?
నువ్వెవరు, ఎక్కడ పుట్టినావు, నీ తల్లిదండ్రి పేరు, నీ పుట్టింటి పేరు, నీ అత్తింటి పేరు మొత్తం చెప్పు.
ఆహా, ఇంతవయ్యో తాతగారు జన్మనామం చెప్పేదాను. ఇంతవయ్యో తాతగారు
జన్మనామము చెప్పేదాను ఇంతవయ్యో తాతగారు,
జన్మనామం చెప్పేదాను. ఇంతవయ్యో తాతగారు
జన్మనామము చెప్పేదాను ఇంతవయ్యో తాతగారు.
అగ్రహారము ఏలేవారు నా పేరే దాలమ్మ.
నా పేరు
మాది ఆగ్రహారం ఉన్నది.
అగ్రహారము.
నా పేరు దాలమ్మ అంటారు.
నీ పేరు దాలమ్మ. నీ కొడుకులు ఎందరు, నీకు బిడ్డలు ఎందరు?
నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు అంటే
ఇప్పుడు మందం ఇక చాలుగా, ఈ జన్మలో వీళ్ళు చాలు, ఐదుగురు చాలు నీకు.
అందుకే ఇద్దరు కొడుకులకు పెళ్లి అయ్యాది.
ఇద్దరు పెళ్ళి అయింది.
పెద్ద కొడుకు అయింది, చిన్న కొడుకు అయింది.
నడివి కొడుకు ఎందుకు చేయలేమంటే?
ఏ నడిపి కొడుకు.